Hello hi viewers, welcome back to our channel. ఒకటి సిటీకి చాలా దగ్గరలో వాటర్ సోర్స్ ఉన్నది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, గేట్ ఉన్నది. ఒకటి మామిడి తోట ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది మామిడి తోట, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, పూల మొక్కలు, డిఫరెంట్ డిఫరెంట్ చాలా వరకు చెట్లు అయితే కవర్ చేశారు. సో వాటర్ సోర్స్ బాగుంది, డ్రిప్ సిస్టమ్ ఉంది, రెడ్ సాయిల్ ఇది. సో క్రాప్ ఎలా వచ్చింది అనేది మనం చూడవచ్చు ఇది. సో ఇలా ఉంది క్రాప్ అయితే. ఇది 2 years old చెట్లు ఇవి. మనం రేడియస్ అయితే ఇది మనకు బీబీనగర్ ఎయిమ్స్కి చాలా దగ్గరలో ఉంటుంది, 8 కిలోమీటర్స్ జస్ట్ అంతే. మన ఇక్కడ నుంచి కూడా బీబీనగర్ అక్కడ ఎయిమ్స్ కూడా కవర్ చేయవచ్చు కొంచెం ముందుకెళ్తే, కానీ కవర్ కాలేదు ఇక్కడ నుండి. సో హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. హైవే వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఒకసారి రేడియస్ చూద్దాము ఎక్కడ నుంచి ఏడు వరకు ఉందని చెప్పేసి. సిటీకి దగ్గరలో అంటే మనకి ఉప్పల్ నుంచి నేను మోస్ట్లీ తీసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం సిటీ కాబట్టి సిటీ ORR నుంచి తీసుకోవచ్చు మనం. ORR కూడా మనకి ORR లోపల ఉందంతా సిటీగా మనం కన్సిడర్ చేయవచ్చు. సో ORR నుంచి ఘట్కేసర్ ORR నుంచి ఇక్కడ వరకు 17 కిలోమీటర్స్ అలా ఉంటుంది. 27 కిలోమీటర్స్ మన ఉప్పల్ నుంచి ఉంటుంది, ఉప్పల్ రింగ్ రోడ్ నుండి. సో చాలామంది రిక్వెస్ట్ చేసేదంటే సిటీకి చాలా దగ్గరలో ఉన్నాయి మంచి ల్యాండ్స్, క్లియర్ టైటిల్, ఎవరితో ఎలాంటి ప్రాబ్లం లేకుండా క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండ్స్ కావాలని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇది కూడా ఒకటి సేల్లో ఉంది ఇది. సో దీనికి ఏంటంటే ఒకటి ముందు ఒక 20 గుంటాస్ అక్కడ ముందు బాట తీసుకున్నాడు సపరేట్గా. సో ఇది వెనక ఇది 3 acres ఉంటుంది, 3.5 acres all total ఇది. సో మట్టి బాట అరౌండ్ అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక 800 మీటర్స్ వరకు ఉంటుంది తార్ రోడ్ నుండి. నేను ఇందులో కూడా వీడియోలో కూడా కవర్ చేస్తాను ఆ తార్ రోడ్ ఎక్కడ ఉంది, ప్లస్ మట్టి రోడ్ ఎలా ఉంది, చుట్టూ సరౌండింగ్స్ కూడా ఎలా ఉన్నాయని చెప్పేసి. సో టైటిల్ అయితే క్లియర్, పక్కన వాళ్ళతో ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, చుట్టూ ఫెన్సింగ్ ఉంది కాబట్టి మనకి డిస్టర్బెన్స్ అయితే ఎలాంటిది లేదు. సో మీరు ఎప్పుడైనా ఏ ప్రాపర్టీ తీసుకున్నప్పటికీ టైటిల్ అయితే పక్కా చూసుకోండి. పహాని ఉందా, 1B ఉందా, డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయా, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, అన్నీ క్లియర్ కట్గా ఉన్నాయా లేవా అని తీసుకోండి ఎక్కడ తీసుకున్నప్పటికీ. సో ఇది రోడ్డు, మీ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే అది కూడా నేను మీకు చూపిస్తాను, తార్ రోడ్ నుంచి ఇది వరకు ఎట్లా ఉంది అని చెప్పేసి అది కవర్ అవుతుంది. So one more thing is, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఏదైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ లైక్ agriculture land కానీ, లేదంటే విల్లాస్ కానీ, లేదంటే హౌసెస్ కానీ, ప్లాట్స్ కానీ ఏమైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా వాళ్ళకైతే షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే చెప్పండి. సో మనం ఎవరికైనా అమ్మాలనుకున్నా కూడా మనం ప్రమోషన్ అయితే చేస్తాము.
సో మీరైతే చాలా వరకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you for watching. And ఇంకొకటి ఏంటంటే మీకు ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ అయితే మనమైతే నేను ఎక్కువ పర్సంటేజ్ మనకు ఛాన్స్ ప్రాపర్టీస్ ఎవరైనా కొంచెం అర్జెంట్ సేల్లో ఉన్న వాళ్ళకి ఎవరైనా ఉన్నారు అంటే అవి ఎక్కువ ప్రమోషన్ చేస్తున్నాను, అవి అప్లోడ్ చేస్తున్నాను. సో ఛాన్స్ ప్రాపర్టీ కాబట్టి ఎవరైనా కొనాలనుకుంటే నాకు జస్ట్ కాల్ చేయండి. ఎక్కడైతే ఛాన్స్ ప్రాపర్టీ ఉందో నేను ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తాను. సో అది రోడ్డు కూడా కనిపించేది అక్కడ నుంచి తార్ రోడ్డు, ఇక్కడ వరకు మట్టి రోడ్డు ఉంటుంది. ఇదండి మోస్ట్లీ అంత అయితే నేను కవర్ చేసినాను అనుకుంటున్నా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదన్నా డాక్యుమెంట్స్ కానీ ఏదన్నా ఏదో కావాలి అనుకుంటే give a call to us. So that is want I want share with you guys. Thank you for watching. Will meet in the next video. Until then, bye bye guys.